మొన్న ఆరో తారీఖున పార్టీకి, నేనున్న పార్టీకి మేము, నేను మా సోదరి, అదేవిధంగా మాకు సంబంధించిన ముఖ్యులు అందరం కూడా రిజైన్ చేయటం జరిగింది. ఆ రోజు చెప్పిన మేరకు రెండు రోజుల్లో నిర్ణయాన్ని ప్రకటిస్తాం. మా అనుచరులు, శ్రేయాభిలాషులు, పెద్దలు అందరి సూచనల సలహాలతో ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం ప్రకటన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఈ పార్టీకి గుడ్ బై చెప్పాలా అన్న సూచన చెప్పిన తర్వాత మనం ఏ పార్టీ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మస్తాన్ రావు గారికి కానీ, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర గారికి కానీ ఎన్నో రూపాలుగా మా అనుభవాన్ని కూడా ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది, ఇక్కడ సరి చేసుకోండి అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ సూచనని, మేము చెప్పే సూచనను కూడా మాకు తెలుసు కదా మీరెవరు చెప్పేది అన్న భావం కల్పిస్తున్నారు కాబట్టి తెలియ అంతే తప్పక ఎక్కడా కూడా వాళ్ళు సూచనలు తీసుకున్న దాఖలాలు లేవు. కింద స్థాయిలో ఒక నాయకుడు పై స్థాయిలో సరిలేనప్పుడు కింద స్థాయిలో కూడా ఏ విధంగా బస్టు పట్టించాలో ఆ విధంగా బస్టు పట్టించిన పరిస్థితి ఇక్కడ. ఏ లోన్లు ఇచ్చినా కమిషన్లు లేకుండా ఇక్కడ పనులు జరుగుతున్నాయని చెప్పి నేను గద్దిచ్చి అడుగుతున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా నన్ను చేర్చిన ప్రభాకర్ రెడ్డి గారికి కూడా అణువణువు తెలియజేశాం. ఇక్కడ పార్టీ దెబ్బతింటుంది, పార్టీ పరిస్థితి అధ్వానంగా తయారైంది, పై స్థాయిలోనే ఈ విధంగా జరుగుతూ కింద ఎవరు ఏమి చేసినా పట్టించుకోని పరిస్థితి వస్తుంది, బస్టు పట్టిపోతుందని చెప్పి చెప్పటం కూడా జరిగింది. ఒక గర్వం ఒక తలకెక్కకూడదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో అందరం ఉన్నాం. రాజకీయాల్లో మీతో పాటు ఆ అక్కడి నుంచి కూడా నేను అంతకు ముందుగా రాజకీయాల నుంచి వచ్చిన వాళ్ళం. పసిపిల్లలతో రాజకీయాలు చేసినట్టు నాతో చేయొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను వెన్నుపోట్లు పొడిచే రాజకీయం కాదు మాది. పక్క నుండి వెన్నుపోట్లు పొడిచే వాళ్ళంతా మీ పక్కన ఉన్నారు చూసుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వెన్నుపోటు పొడవాలనే ఆలోచన ఏ రోజు కూడా రాదు. అంత రెండు వేలలో జడ్పీటీసీకి ఒక స్థానం ఇచ్చినప్పుడు కూడా నన్ను పక్కన పెట్టి మళ్ళీ మీకు ఇచ్చినప్పుడు కూడా మా భుజం ఎక్కించుకొని మిమ్మల్ని జడ్పీటీసీ చేశాం. అది మా నైజం, నీతి, క్రమశిక్షణ మాది. ఎందుకంటే ఎదురు మీకు ఎదురు వస్తాం, మీరు మే మీకు మేము ఎదురు రావాలనే సిద్ధపడ్డాం. ఎదురు రావాలనుకున్నప్పుడు ఇప్పుడు భయపడటం ఎందుకని నేను అడుగుతా ఉన్నాను.
ధైర్యంగా రండి, ఈ నియోజకవర్గంలోనే మీరు పోటీ చేయాలి, ఈ నియోజకవర్గం నుంచే మీరు కంటెస్ట్ చేయాలి. ఈరోజు అందరిని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారి దగ్గర అన్ని వేల మెజార్టీ ఇన్ని వేల మెజార్టీ అని చెప్పుకొని వచ్చారు. కావాలి ఈరోజు కానీ మీరు తప్పుకొని పారిపోతే అది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరే నిలబడాలి, సోదరులు ఇద్దరిలోనే నిలబడాలి, వేరే వాళ్ళని టికెట్ ఇచ్చి పక్కకు పోవటం కాదు. మీరు నిలబడండి, చూద్దాం. ఈరోజు ఎదురే వస్తున్నాం మేము కూడా ఒక ప్రధానమైన సూచికతో. ఈరోజు అందరూ ఇచ్చిన సూచన మేరకు ఒక మంచి వ్యక్తికి ఈ కావలి వాసిగా కావలి పట్టణంలో జవహర్ భారతి కాలేజీ నుంచి మేమైతే ఎలా వచ్చామో అలా ఒక రాజకీయాల్లోకి వచ్చి ఒక ఇక్కడ ఇప్పుడు కూడా ఒక చిన్న చెడ్డ పేరు కూడా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు. అంతకుముందు ఎమ్మెల్యేగా ఓడిపోయినా అతను కావల్లో నివాసం ఉంటూ అందరితో మంచిగా వ్యవహరిస్తూ ప్రజల్లో కూడా మాట మంచి కలుపుతూ మా కావలి వాసిగా ఈ జవహర్ భారతి స్టూడెంట్గా మేము పార్టీలో ఎదురు ఉన్నాం కానీ ఏ రోజు కూడా ఆయనతో మాట్లాడి ఇంతవరకు మాట్లాడి ఎరగం. అంటే నేను ఎక్కడో ఫంక్షన్ల దగ్గర చిన్న ఫంక్షన్ల దగ్గర దిగితే అలాంటి వ్యక్తికి సపోర్ట్ చేద్దామని చెప్పి మా అనుచరులు, మా శ్రేయోభిలాషులు, మమ్మల్ని నమ్ముకున్న అందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కావలి రాజకీయాలు కూడా బాగలేవు. ఒక ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు ఒక తట్టుకొచ్చి ఒక గూటిపుట్టాన్ని రాజకీయాలు నడిపిస్తూ ఉన్న వాళ్ళని, పార్టీలో ఉన్న వాళ్ళని భూతం పెట్టి బయటికి పోయేటట్టు చేసి ఆ బలం మాకుందలే, ఆ ఇద్దరు శాసనసభ్యుల మాజీ శాసనసభ్యుల బలం మాకుంది, మేము ముగ్గురం కలిసి ఒక అమాయకుడిని కొడదామని చెప్పి ఉద్దేశంతో దురుద్దేశ రాజకీయాలకి ఈరోజు కావలి నాంది పలకబోతుంది. దీన్ని మేము ఖచ్చితంగా ప్రతాప్ రెడ్డి గారికి నా మనసులో నిర్ణయించుకుంది కూడా ఏంటంటే కేవలం మా శక్తి కూడా ఆయనకి చూపించాలి, ఆయన పక్కన తోడుగా నిలబడాలి. ముగ్గురు ఒక మనిషిని కొట్టడానికి వస్తే పక్కన కనీసం ఏంది మీరు ఆయన ఒక మనిషిని చేసి కొట్టడం అనే భావానికి కూడా మేము రావాలని ఒక మంచి వ్యక్తిని ఒక చూస్తూ ఉన్నాం. ఐదేళ్ల శాసనసభ్యుడిగా ఉన్న అతను ఎక్కడ గొడవలు సృష్టించలే. ఇక్కడ చాలా ప్రోటోకాల్ దగ్గర చాలా సమస్యలు వచ్చుండేవి, కానీ ఎక్కడ సైలెంట్గా పోయాడు అతను. కాబట్టి అలాంటి మంచి వ్యక్తికి మేము ఊతం ఇవ్వాలని, మేము రాష్ట్రం చూసేవాళ్ళం కాదు, ప్రాంతంలో ఒక మంచి శాసనసభ్యుడు ఉండాలా, ఆయన ద్వారా ఎన్నో పనులు జరగాల, ఈ నియోజకవర్గంలో ఆయనకు తోడుగా రైతులకి ఓన్లీ ప్రతాప్ ప్రతాప్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి, ప్రతాప్ రెడ్డి గారి మంచితనానికి, ప్రతాప్ రెడ్డి గారి గుణానికి నేను ఈరోజు సహకారం అందించాలనుకున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో దుర్మార్గపు రాజకీయాలు నడుస్తున్నాయి, మోస కుట్ర కుట్రపూరిత రాజకీయాలు నడుపుతున్నారు. అలాంటి వాటికి స్వస్తి పలికి ఒక మంచి వ్యక్తికి సపోర్ట్ చేయాలనే నిర్ణయంతో ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేదానికి వెళ్తున్నాను. అదేవిధంగా త్వరలో ఈ ప్రకటన చేసిన తర్వాత జగన్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జగన్ గారి సమక్షంలో నేనే నేను పార్టీలో చేరతాను. నా వంతు దగదర్తి మండలం, అదేవిధంగా బోగోలు మండలం, కావలి టౌన్, రూరల్ మండలాల్లో నా వంతు నియోజకవర్గం మొత్తం కూడా నా వంతు సహకారాన్ని ఆయనకి వెన్నంటుగా ఉండి నేను ఏ ఆంక్షలు పెట్టి కూడా పార్టీలో చేరలేదు. కొంతమంది ఏదో అనుకోవచ్చు, నా వ్యక్తిత్వం చిన్నప్పటి నుంచి, చిన్న వయసు నుంచి కూడా నిజాయితీగా నిర్భయంగా నిలబడిన వ్యక్తిత్వంలో బతికిన వాళ్ళం. ఎందుకంటే ఇంచుమించుగా సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్గా కూడా నాకు వచ్చే గౌరవ వేతనం ఎనభై తొంభై వేలు నెలకొస్తే ఇంచుమించుగా నలభై యాభై లక్షలు ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీకి రాసిచ్చాం, కలెక్టర్ అవార్డు తీసుకున్నాం. ఆ వ్యక్తిత్వం నుంచి వచ్చిన వాళ్ళం. ఈరోజు నా శక్తి మేరకు ఆయన కృషి చేసి ఆయన ఇచ్చే గౌరవాన్ని తీసుకుంటానని చెప్పి నన్ను కోరుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా నా మీకు దాంట్లో ఇక్కడ నాకు నేను ఎంత మేర శక్తికి ఉపయోగపడతాను, ఆయనకి నా అవసరం ఉంది, నాకు ఆయన అవసరం ఉంది కాబట్టి అలాంటి వ్యక్తులకి, లెక్కలేని తనంగా ప్రవర్తించిన వ్యక్తులకి సపోర్ట్ చేయం, ఎదురు నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాను. ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటాను.
బిఎం బిఎంఆర్ గారు మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా? సంప్రదించారని సమాచారం ఒకటి వచ్చింది.
నా దగ్గరికి ఉదయం ఇప్పుడు జస్ట్ ఈ ప్రెస్ మీట్ జరిగే ముందు తొమ్మిది గంటల ప్రాంతంలో ఒక ఆయన దగ్గరుండి ఒక ఇద్దరు ముగ్గురు నా దగ్గరకు వచ్చారు. ముఖ్యులు వచ్చి వాళ్ళు మస్తాన్ రావు గారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారంట అని అడిగారు నన్ను. నేను చిన్న పిల్లోడిని కాదు, కావల్లో స్ట్రీట్ రాజకీయాలు నేర్చుకున్నోడిని కాదు, స్ట్రీట్ రాజకీయం తెలుసు, రైతు రాజకీయం తెలుసు, వాళ్ళకన్నా ముందున్నాను. ఈ డ్రామాలు ఈ కప్పి పెట్టండి, దయచేసి నాతో మీరు మీ ముందు మేము మాట్లాడబోతే మీ ఏమంటున్నాడో చూడు అని చెప్పేదానికి, రాజకీయాలు నడిపేదానికి వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి ఎన్నో ఎంతో కాలంగా నేను కాముగున్నాను, ఆ సూచనలు చేస్తూ ఉన్నా. వాట్సాప్ మెసేజ్ల్లో కూడా వాళ్ళకి రవిచంద్ర గారు కూడా ఎన్నో తప్పులు జరుగుతున్నాయని కూడా పెట్టున్నా, నేను లేఖల రూపంలో కూడా ఇచ్చున్నాం. రైతులకి ఇవ్వాల్సిన పోస్టులు మున్సిపాలిటీ వారికి, మున్సిపాలిటీ వారి పోస్టులు ఏమో రైతులకి గందరగోళం పట్టించేసి పార్టీని ఆ రోజే చెప్పాం, బస్టు పట్టిపోతుంది కావలిలో, కావలి ఉదయగిరి కూడా దెబ్బతింటదని చెప్పాం. ఉండు వాళ్ళు రవి క్రిస్టియన్ మైనార్టీ సెల్ నీటి సంఘ ప్రెసిడెంట్ ఆంధ్ర వెంకట్రావు.
ఇప్పుడు వీళ్ళని మనం ఆహ్వానిస్తున్నాం. మన
బాగా కలిసారు.
మన
ఇక్కడ ఏంటంటే.